ఎవ్రీవన్, మనం ఈ రోజున నందమూరి బాలకృష్ణ గారి గురించి విందాం. ఫ్రెండ్స్, మీరు కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఫాలో అవ్వండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మనం ఈ రోజున నందమూరి బాలకృష్ణ గారి గురించి వివరంగా విందాం. నందమూరి బాలకృష్ణ గారు 1960 జూన్ 10న నందమూరి తారక రామారావు గారు బసవ తారక దంపతులకు జన్మించారు. తన తండ్రి సినీ నటుడు కావటంతో ఆనాడు మద్రాసులో ఉన్నారు. మద్రాస్ కేంద్రంగా ఉండటంతో బాలయ్య గారి బాల్యం అంతా మద్రాసులోనే గడిచింది. కౌమార దశలో తెలుగు చిత్ర పరిశ్రమకు హైదరాబాద్ నగరానికి రావడంతో వారు హైదరాబాద్కి ట్రాన్స్ఫర్ అయ్యారు. ఆ సమయంలో నిజాం కళాశాల నుండి వాణిజ్యంలో బ్యాచిలర్ డిగ్రీ పొందారు. తను 1982వ సంవత్సరంలో అంటే 22 ఏళ్ల వయసులో బాలకృష్ణ గారు వసుంధరాదేవి గారిని వివాహం చేసుకున్నారు. వారికి ముగ్గురు పిల్లలు ఉన్నారు. పెద్ద కుమారుడి పేరు బ్రాహ్మణి, రెండో కుమారుడి పేరు Tejswani, కుమారుడు నందమూరి తారక రామతేజ Mokshajna ఉన్నారు. వీరికి బ్రాహ్మణి గారికి చంద్రబాబు కుమారుడు గారు Lokesh గారికి వివాహం చేయడం జరిగింది. రెండో కుమారుడు గీతం university chairman Visakhapatnam MP Bharat గారితో వివాహం చేయడం జరిగింది. ఇరువురు పలు కంపెనీల్లో ఉన్నారు. బాలకృష్ణ గారు ప్రస్తుతం తెలుగు సినిమా నటుడు, నిర్మాత, శాసనసభ్యుడిగా వైవిధ్యభరితమైన పాత్రలను పోషించడమే కాక పౌరాణిక, జానపద, సాంఘిక చిత్రాల్లో చేయుటకు ప్రసిద్ధులుగా ఉన్నారు. తను సినీ జీవితంలో ఎన్నో తెలుగు సినిమాలు చేయటం వలన తెలుగువారికి సుపరిచితుడిగా ఉన్నారు. తను ప్రస్తుతం హిందూపురం ఎమ్మెల్యేగా ఉన్నారు. బాలకృష్ణ గారు 100కు పైగా తెలుగు సినిమాలను నటించి ఎంతో అభిమానాన్ని సొంతం చేసుకున్నారు. బాలకృష్ణ గారు ప్రస్తుతం అఖండ 2 సీక్వెల్లో బోయపాటి గారి దర్శకత్వంలో నటిస్తూ ఉన్నారు. అంతేకాదు, బాలకృష్ణ గారు సినీ నటులు, నటులతో ఎంతో ఆనందంగా, ఉత్సాహంగా డైలాగులు చెబుతూ వారిని ఆట పట్టిస్తూ ఉంటారు.
అందరూ వారిని ముద్దుగా బాలయ్య అని పిలుస్తారు. బాలకృష్ణ గారు తన తండ్రి స్థాపించిన తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యేగా ఉంటూ పలు ఎన్నికల్లో ప్రచారం చేసి తను 2014 సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ శాసనసభ నుంచి తొలిసారిగా అసెంబ్లీకి ఎన్నికయ్యారు. ఆ తర్వాత రెండవసారి 2019 సంవత్సర ఎన్నికల్లో గెలిచారు. తను అనంతపూర్ జిల్లాని ఏర్పడినప్పటి నుంచి ఆ జిల్లాలో ఉంటూ పలు సేవలను అందిస్తూ ఉన్నారు. తర్వాత మూడవసారి 2024 సంవత్సరంలో హాట్రిక్గా ఎమ్మెల్యేగా గెలిచారు. బాలకృష్ణ గారు హిందూపురం నియోజకవర్గాన్ని ఎనలేని సేవలను అందించి అభివృద్ధి పదంలో నిలిపారు. వారు బసవతారక క్యాన్సర్ ఆసుపత్రి కూడా ఉన్నది. వారు ఆ హాస్పిటల్కి చైర్మన్గా కూడా ఉన్నారు. బాలకృష్ణ గారు ప్రస్తుతం సినిమాల్లో నటిస్తూ ఉన్నారు. అంతేకాదు, వారు ఆహా అనే అన్స్టాపబుల్ షో కూడా ఉన్నది. అన్స్టాపబుల్ షోలో ఎందరో హీరోలను సైతం గెస్టులుగా పిలిపించి వారిని ఆ షో ద్వారా పరిచయం చేశారు. బాలకృష్ణ గారి గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.